హనుమకొండలో ప్రముఖ లలితా జ్యువెలరీ యాభై ఏడవ షోరూంను ఆ సంస్థ చైర్మన్ కిరణ్ కుమార్ ప్రారంభించారు. ముఖ్య అతిథులుగా వరంగల్ ఎంపీ కడియం కావ్య, వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, మేయర్ గుండు సుధారాణి పాల్గొని జ్యోతి ప్రజ్వాలన చేశారు. జ్యువెలరీ రంగంలో అగ్రగామిగా వెలుగొందుతున్న లలితా జ్యువెలరీ షోరూం వరంగల్కు రావడం ఆనందంగా ఉందని ఎంపీ కడియం కావ్య అన్నారు. ఇతర జ్యువెలరీ సంస్థలు ఇవ్వలేని తక్కువ ధరకు బంగారు నగలు అందిస్తామని, ఇతర షోరూమ్స్ లో ధరలు తెలుసుకున్నాకే తమ షోరూంలకు రావాలని ఆ సంస్థ చైర్మన్ డాక్టర్ కిరణ్ కుమార్ తెలిపారు.
కేవలం ఇక్కడ ఒక జ్యువెలరీ షాప్ పెట్టడమే కాకుండా దాదాపు మూడు వందల మందికి ఇక్కడ వరంగల్ వాసులకే ఉపాధి కల్పిస్తున్నారని చెప్పడం జరిగింది. అందుకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎక్కడైనా కూడా షోరూమ్స్కి సెలబ్రిటీస్ని పిలవడం జరుగుతుంది, కానీ తన మీద తనకున్న నమ్మకంతో తానే ఒక సెలబ్రిటీగా మారి తను ఏదైతే చెప్పదలుచుకున్నాడో అందరికీ చేరే విధంగా చెప్పినారు. ఆయన కేవలము నాణ్యతను, తర్వాత ఒక ఛాలెంజ్ కూడా విసిరారు, వేరే షాప్స్తో కంపేర్ చేసుకోండి మా నాణ్యత కానీ ప్రైస్ రేట్ కానీ మిగతా అన్ని విషయాలలో అది చెప్పడం జరిగింది. దాంతోపాటు ఆయనకి మనకి ఆయన బ్రాండ్ అంబాసిడర్ అయితే ఆయనకి బ్రాండ్ అంబాసిడర్ ఆయన దగ్గరకు వచ్చే కస్టమర్స్, క్లయింట్స్. ఆ నమ్మకంతో తానే ఒక సెలబ్రిటీ అయ్యి అన్ని నగరాలలో విస్తరిస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు కూడా.
సో ఇది యాభై ఏడో షోరూము. ఇక్కడ ప్రతి ఒక్క ఐటమ్ అన్నీ మన సొంత మ్యానుఫ్యాక్చరింగ్ చేసింది. క్వాలిటీ గురించి మీరు ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అంతా nine one six hall mark, దాని మీద సింబల్, నంబర్స్. ఇప్పుడు కొత్తగా ఒకటి క్యూఆర్ కోడ్ వచ్చింది, దాని మీద కోడ్ వేస్తే ఆ జ్యువెలరీ ఏముంది అనేది ఎవరు మ్యానుఫ్యాక్చర్ చేసింది కూడా మీకు డీటెయిల్ వస్తుంది. అది మీ ఫోన్లో వస్తుంది, మేము చూపించేది కాదు, మీరు చూడవచ్చు. సో అది ఒక అడ్వాంటేజ్ ఉంది, అది కూడా మీరు చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది క్వాలిటీ ఏంది, ఇది ట్వంటీ టూ క్యారెటా కాదా. ముద్ర వేసేది ఏం లేదు, హాల్ మార్క్ చేసేది ఏం లేదు, మిషన్ ఉంది, లేజర్ మిషన్ ఉంది, ఎవరైనా కొట్టిచ్చేస్తారు. సో అది కూడా మీరు జాగ్రత్తగా చా ఆలోచించాలా.